నమస్తే అందరికీ. ఇవాళ మనం 3D bangle కుందన్స్తో ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సినవన్నీ తీసుకొని సిల్క్ థ్రెడ్ని కొన్ని లేయర్స్గా తీసుకొని ఆ ఎడ్జ్కి మనం ఫెవిక్రియల్తో అంటించుకోవాలి. తర్వాత వన్ బై వన్ బ్యాంగిల్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఫెవిక్రియల్తో పేస్ట్ చేసుకొని అది అన్నీ లైన్గా పెట్టుకొని అది డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇలా డ్రై అయిన తర్వాత దీనికి మనం ఫస్ట్ థ్రెడ్ని చుట్టుకోవాలి. థ్రెడ్ని చుట్టుకోవాలి అంటే ఫస్ట్ మనం కొంచెం ఫెవిక్రియల్ని యాడ్ చేసి ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా యాడ్ చేసి దానిపైన మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని ఇలా గాజులో నుంచి తీసుకోవాలి ఈజీగా. మళ్ళీ ఎలా అయితే మనం తీసుకున్నామో దానిపై నుంచి మళ్ళీ ఇంకొక లేయర్ తీసుకొని ఇలా బ్యాంగిల్ చుట్టూ చుట్టుకోవాలి. ఇలా టోటల్ బ్యాంగిల్ మొత్తం చుట్టుకోవాలి. ఎడ్జ్ అయితే ఏదైతే మిగులుతుందో అది మనం ఫెవిక్రియల్తో పెడితే ఏంటంటే బ్యాంగిల్ ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా మనం మొత్తం బ్యాంగిల్ని మేకోవర్ చేసుకున్న తర్వాత థ్రెడ్తో మనకి ఏదైతే డిజైన్ కావాలనుకుంటామో ఆ డిజైన్ని మనం ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా టోటల్గా ఫినిష్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టేసేద్దాం. తర్వాత మనకి ఏ షేప్ అయితే కావాలో, లైక్ ఫ్లవర్, మనకి ఏదైతే నచ్చుతుందో 3D షేప్లో అది మనం చేసేసుకుందాం. ఇక్కడ నేను ఫ్లవర్ చేద్దాం అనుకుంటున్నా. ఫ్లవర్స్ ప్లస్ స్క్వేర్స్ ఉన్నాయి కదా, ఆ స్క్వేర్స్ని మనం ఆ ఫ్లవర్ పక్కన పెట్టాలి అనుకుంటున్నాను. ఇలా మనకి ఏదైతే షేప్ కావాలో ఆ షేప్లో మనం ఫెవిక్రియల్ని అక్కడ గమ్ని పేస్ట్ చేసుకొని దానిపైన మనం కుందన్స్ని అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా. ఇలా వీడియోలో చూపించిన డిజైన్ అనే కాదు, మనకి ఏ థాట్ అయితే వస్తుందో, మనకి ఏదైతే ఇష్టం ఉంటుందో అది మనం చేసుకోవచ్చు. ఇలా నేను ఒక పెటల్కి, సారీ, ఒక ఫ్లవర్కి 6 8 తీసుకున్నాను ఫస్ట్ రౌండ్ ఫ్లవర్కి. మళ్ళీ దానిపైన ఇంకొక ఫ్లవర్ చేద్దామని 5 కుందన్స్ తీసుకున్నాను. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, దానిపైన. ఆ తర్వాత ఆ 5 కుందన్స్ మధ్యలో ఒక చిన్న స్టోన్ పెడుతున్నాను చూడండి. ఇలా ఒక ఫ్లవర్ని నేను మేకోవర్ చేసుకున్నాను. ఫ్లవర్ పక్కన నాకు ప్లెయిన్గా ఉండాలనిపించింది, సో అందుకని నేను స్క్వేర్స్ ఉన్నాయి కదా, స్క్వేర్ కుందన్స్, అవి నేను మొత్తం 9 తీసుకున్నాను. ఇలా స్క్వేర్ షేప్లో చేసేసుకున్నాను. అది కూడా మళ్ళీ స్క్వేర్ షేప్లో చేసుకొని మళ్ళీ next same as it is ఇంకో ఫ్లవర్, ఇంతకుముందు ఏదైతే ఫ్లవర్ చేసామో అదే ఫ్లవర్ని నేను ఇంకొకటి మేక్ ఓవర్ చేస్తున్నాను. ఇలా బ్యాంగిల్ మొత్తం flowers plus square shapes, flower plus square షేప్సే నేను అలా ఎందుకు నాకు చేయాలనిపించింది. మీరు ఇదే కాదు, మీరు ఇంకా ఏ డిజైన్ అయినా చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇలా నెక్స్ట్ మళ్ళీ స్క్వేర్. అంటే ఇది అవుట్పుట్ మొత్తం డ్రై అయిన తర్వాత మనం ఈ బ్యాంగిల్ని చూస్తే అబ్బా ఇది మనమే చేసామా అన్న ఒక ఫీల్ వస్తుంది. అప్పుడు చాలా బాగా అనిపిస్తుంది నాకు ఈ బ్యాంగిల్ చేస్తుంటే, అబ్బా ఇలా వస్తుంది కదా అని నేను అనుకున్నాను. సో ఇది మొత్తం డ్రై అయిన తర్వాత చూస్తే అమేజింగ్ అంటే అమేజింగ్ అంటే అమేజింగ్ బాగుంది. అబ్బా మనం బయట కొన్నట్టే ఉంది కదా, ఇది ఒక థ్రెడ్ బ్యాంగిల్ అన్న ఒక ఫీల్ నాకు అనిపించలేదు, చాలా బాగుంది. అలా టోటల్ నేను సేమ్ ఫ్లవర్స్ పెటల్స్ తీసుకున్నాను. మీరేం చేయొచ్చు అంటే ఇలా ఫ్లవర్ చేసుకొని మొత్తం ఫ్లవర్సే కంటిన్యూ చేసుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ తీసుకొని లీవ్స్లా పెట్టుకోవచ్చు. ఎనీథింగ్ మనకి ఏదైతే నచ్చుతుందో అది మనం తీసుకోవచ్చు. మీకు నా వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను 1Kకి దగ్గరలో ఉన్నాను. అసలు నేను ఇంత సబ్స్క్రైబర్స్ వస్తారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నాకు వచ్చారు. I'm happy with that. ఇంకా 1000K happy అంటే హ్యాపీ, దానికి కూడా ఎందుకు హ్యాపీ ఉంటాము. అసలు ఎలాంటి సబ్స్క్రైబర్స్ లేని నాకు 1K subscribers దగ్గరలో ఉన్నానంటే లిటిల్ బిట్ హ్యాపీయే కదా. లిటిల్ బిట్ హ్యాపీ అని కాదు, హ్యాపీ. అండ్ సేమ్ ఇలా మొత్తం బ్యాంగిల్ని చేసేసుకొని, అది ఇక్కడ మధ్యలో నాకు స్పేస్ ఎక్కువ అయిపోయింది. ఆ ఫ్లవర్స్ స్క్వేర్ చేశాక ఇక్కడ ఎక్కువ మిగిలింది. అప్పుడు నేను ఏం చేశానంటే మిడిల్లో 9 ఇందాకలాగా స్క్వేర్స్ పెట్టాను. దాని పక్కన రౌండ్స్ తీసుకున్నాను, 3 3 రౌండ్స్ తీసుకొని మళ్ళీ ఆ స్క్వేర్ మధ్యలో ట్రయాంగిల్ షేప్ కుందన్ని ఒక ఫ్లవర్లా చేసి దానిపైన స్టోన్ పెట్టాను. ఆ వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలా అంతే. ఇలా నేను నా ఓన్గా నేను ఒక బ్యాంగిల్ని మేకౌట్ చేశాను. నాకైతే నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye bye.